హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ అందరి కోసము మంచి వీడియోతో, మంచి టిప్స్తో నేను ఈరోజు మీకు వీడియోని చేయడం జరుగుతుందండి. సో ఎవరు కూడా వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు మన ఈ వీడియో ఏమిటి అంటే, మనము మన గార్డెన్లో అన్ని రకాలైన ఫ్లవర్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అనేవి పెంచుకుంటూ ఉంటాము. సో మనం ఏంటంటే చాలా మంది కూడా సబ్స్క్రైబర్స్ కి ఈ యొక్క సంవత్సరం మనము చామంతి సాప్లింగ్స్ అనేవి మనము పరిచయం చేశాము. సో వంద కొంత పర్సెంట్ అందరికి కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేశాము. బట్ మెయిన్లీ చాలా మంది ఏంటంటే, సార్ మేము కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేస్తున్నామండి, సో మాకు మా గార్డెన్ లో చామంతిని మేము ఏ విధంగా నాటుకోవాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే, సార్ చామంతి నారు మేము ఇచ్చారు కానీ ఆ మాకు వాటిని ఏ విధంగా నాటుకోవాలో తెలియట్లేదండి, చిన్న చిన్నగా ఉన్నాయి, బతుకుతాయా బతకవా అని చెప్పేసి అని చాలా మంది అన్నారండి. సో మనం ఇచ్చిన చామంతిని ఫస్ట్ మన గార్డెన్ లోనే మనం ట్రై చేసాము. చూడండి ఏ విధంగా ఉందో. ప్రతి దాంట్లో కూడా దాదాపు ఐదు నుంచి నాలుగు వరకు కూడా మేము కొమ్మలతో పెట్టామండి. చూడండి ఏ విధంగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఇచ్చిన చామంతి సాప్లింగ్సే. సో మన ఇంట్లో ఆల్రెడీ చక్కగా బుష్గా గ్రీనిష్ గా మాకు మన గార్డెన్ లో పెరిగాయండి. సో వీటిని మీ గార్డెన్ లో కూడా ఈ విధంగా పెంచుకోవాలి అంటే మనము ఈ పాట్ లో మనము సాయిల్ తో పాటు ఏమేమి మనము బూస్టర్స్, ఏమేమి సాయిల్ లూజ్ ఉండటానికి ఏమేమి కలిపి అని చెప్పేసి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మాత్రం ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ రోజు ఈ ఇట్లాంటి పార్ట్స్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనము ఏదైతే చామంతిని ఎంచుకుంటున్నామో ఆ చామంతి సాప్లింగ్స్ అనేవి మనము తీసుకుంటాం కదండి. సో ఈ విధంగా ఫస్ట్ ఒక టబ్ ఎంచుకోవాలి. అది ఏ టబ్ అయినా సరే, నేను ఈ టబ్ అనేది ఎంచుకున్నానండి. సో నేను ఎంచుకున్న టబ్బు ఈ టబ్ ఎంచుకున్నాను. సో ఈ టబ్బుకి ఏంటంటే మెయిన్లీ ఏంటంటే బ్యాక్ సైడ్ అనేది హోల్స్ అనేవి ఈ విధంగా ఉండాలి. సో ఇంత ఇంతకన్నా చిన్నగా ఉన్నా మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. మనకేంటంటే చామంతికి ఎక్కువగా వాటరింగ్ ఆల్మోస్ట్ బయటికి వాటర్ అంతా కూడా వెళ్ళిపోతూ ఉండాలి. సో చామంతికి ఎక్కువగా వాటరింగ్ ఉంటే ఏమవుతుందంటే ఎక్కువగా వేరుకుళ్ళు వచ్చి మొక్క అంతా కూడా చనిపోయే అవకాశం అనేది ఉంటుందండి. సో కాబట్టి చామంతి పెంచుకునే వాళ్ళు కింద హోల్స్ అనే విధంగా పెట్టుకోవటం వల్ల మీకు మంచి ఉపయోగం వస్తుందండి. సో ఇలాంటి మీరు టబ్బు తీసుకున్న తర్వాత దీంట్లో ఈ టబ్బుతోనే మీరు దాదాపు డెబ్బై పర్సెంట్ అంటే డెబ్బై పర్సెంట్ మీరు సాయిల్ ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసేసుకొని ఆ సాయిల్ అంతా కూడా ఇలా పోసేసుకోండి ఇక్కడ. సో మీరు డెబ్బై పర్సెంట్ మీరు సాయిల్ ఫిల్ చేస్తున్నారు కదా. సో నేనేంటంటే ఎప్పుడు కూడా నేను సాయిల్ మొత్తాన్ని కూడా ఏం చేస్తానంటే, సాయిల్ ఎప్పుడే నేను ఎక్కువగా కుండీలు ఎక్కువ పెడతా ఉంటాను కదా, దాంట్లోనే ఎప్పుడైతే సాయిల్ వస్తుంది దాన్ని మొత్తాన్ని కూడా తేమ చేసేసుకొని దాంట్లో వరి పొట్టు, మనకి రైస్ మిల్లులో వరి పొట్టు ఉంటుంది కదా, ఆ వరి పొట్టు నేను వేసేసుకొని ఒక మూల స్టోర్ చేసుకుంటాను. అప్పుడు ఏమవుతుందంటే స్టోర్ చేసుకోవటం వల్ల ఏంటంటే వరి పొట్టు అంతా కూడా కుళ్ళిపోయి మంచి బూస్టింగ్, మంచి హెల్తీగా మనకి సాయిల్ ప్రిపరేషన్ అవుతుందండి. సో ఈ వరి పొట్టు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఈ యొక్క వర్మి కంపోస్ట్ వేసే అవకాశం ఉండదండి. ఎందుకంటే మనము వరి పొట్టు దేనికోసమే దేనికోసం వేస్తామంటే బి వన్ బి టూ అనే యొక్క ప్రోటీన్స్ ఉండటానికి కోసం అని చెప్పేసి మనము ఈ యొక్క వరి కం వర్మీ కంపోస్ట్ కానీ వరి పొట్టు వేస్తూ ఉంటాము. సో నా దగ్గర ఏంటంటే వర్మీ కంపోస్ట్ లేదు కాబట్టి నేను వరి పొట్టు అనేది వేసుకున్నానండి. సో మీ దగ్గర కనుక వర్మీ కంపోస్ట్ ఉంటే వరి వరి పొట్టు వేసుకునే అవకాశం ఉంటుందండి. సో మనము డెబ్బై పర్సెంట్ యొక్క మంచి క్వాలిటీ కలిగిన సాయిల్ మనం తీసుకున్నాం కదండి. ఈ డెబ్బై పర్సెంట్ సాయిల్లో మనము ఒక కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ అండి, ఒక ట్వంటీ పర్సెంట్ మంచి క్వాలిటీ కలిగిన కోకోఫిట్ తీసుకోవాలి. సో చాలా మందికి ఏంటంటే సార్ ఈ కోకోఫిట్ అసలు మన మొక్కలకి ఎందుకు ఉపయోగపడుతుంది అనేది చాలా మందికి కూడా ఐడియా ఉంటుందండి. ఈ కోకోఫిట్ మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మెయిన్లీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎండాకాలం కానీ చలికాలం కానీ వానాకాలం కానీ మొక్కని ఎప్పుడు కూడా లూజుగా వేర్ల వ్యవస్థని త్వరగా ఇంప్రూవ్మెంట్ చేయడంతో పాటు మొక్క ఎప్పుడు కూడా గ్రీనిష్గా త్వరగా మంచిగా మొక్క యాక్టివ్ కావడానికి కోకోఫిట్లో ఉండే ఈ యొక్క వీటి వీటిలో ఉండే పీచు పదార్థం ద్వారా మొక్క ఎప్పుడు కూడా వాటరింగ్ సప్లై అనేది మనకి ఎప్పుడు కూడా మంచిగా మనకి సప్లై చేస్తూ ఉంటుందండి కోకోఫిట్. సో ఇలాంటి మంచి కోకోఫిట్ తీసుకోవటం వల్ల మీకు మొక్కలు అనేవి త్వరగా మీకు ప్లాంట్ అనేది బుష్గా అవడానికి అవకాశం ఉంటుందండి. సో మనము ఆల్రెడీ డెబ్బై పర్సెంట్ సాయిల్ తీసుకున్నాం కదా. సో ఈ డెబ్బై పర్సెంట్లో ఎనభై తొంభై అంటే ఇరవై పర్సెంట్ మనము కోకోఫిట్ తీసుకుందామండి. సో ఇరవై పర్సెంట్ అంటే ఒక్కొక్క పర్సెంట్ వచ్చేసి మీరు ఈ విధంగా యాడ్ చేసుకోండి. అంటే ఒక్కొక్క పర్సెంట్ వచ్చేసి గుప్పెడు అనుకోండి. సో ఒక గుప్పెడే రెండు గుప్పెళ్ళు సరిపోద్దండి. ఎక్కువ ఎక్కువ రెండు గుప్పెళ్ళు మీరు యాడ్ చేసుకోండి. ఎందుకు సరిపోద్ది ఎక్కువ ఎక్కువ అంటే ఆల్రెడీ నా సాయిల్లో మనము వరి పొట్టు ఆల్రెడీ యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ వరి పొట్టు యాడ్ చేసుకున్నాను కాబట్టి మీరు వరి పొట్టు కనుక యాడ్ చేసుకోకపోతే ఒక టెన్ పర్సెంట్ మీరు వర్మి కంపోస్ట్ యాడ్ చేసుకోండి దీంట్లోనే. ఓకేనా? అంటే ఇది ఒక అరవై percent and cocopeat twenty percent, ఒక టెన్ పర్సెంట్ మీకు వర్మి కంపోస్ట్ యాడ్ చేసుకోండి. సో అప్పుడు మీకు ఏంటంటే దాదాపు మీకు అరవై డెబ్బై ఎనభై తొంభై, సో తొంభై పర్సెంట్ మీకు ఫిల్ అయిపోయింది కదా. దీని మొత్తాన్ని కూడా చక్కగా మీరు చేత్తో అంతటా శుభ్రంగా నీట్గా మొత్తాన్ని కూడా కలిపేసేసేయండి. ఈ విధంగా ఈ విధంగా మీరు కలిపేసేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోవడం ఏంటంటే ప్రతి ఒక్క సాయిల్ కూడా మీకు చక్కగా మొత్తాన్ని కూడా మీకు మంచిగా పెట్టిపోద్ది అంతా కూడా. సో ఈ విధంగా శుభ్రంగా నీట్గా కలిపేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఒక్కొక్క ఫీట్ ఎందుకు వేసుకుంటున్నాము? సో సాయిల్ ఎప్పుడు కూడా లూజుగా ఉండటానికి, వేరు వ్యవస్థ అనేది బాగా ఉండటానికి మనం వేసుకున్నాము. ఓకేనా? సో ఇదంతా అయిపోయిన తర్వాత మనము దీంట్లో పోషకాలు వేసుకోవాలి. సో మొక్కకు కావాల్సిన అన్ని రకాలైన పోషకాలు ఇందులో వేసుకోవాలి అంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే చామంతికి కానీ ఫ్లవర్స్ కి, ఫ్లవర్స్ మనకి ఎక్కువగా బాగా రావాలి, గుబురుగా మొక్క వచ్చిన పువ్వు అంతా కూడా మంచిగా మనకి షైనిష్ గా రావాలి అంటే సో ప్రతి ఒక్క గార్డెన్ లో కూడా మెయిన్ ఉపయోగించవలసింది ఏమైనా ఉంది అంటే అదే. సో నేను ఏం చేస్తానంటే నేను తీసుకున్న చిన్న టబ్బు కాబట్టి సో ఈ చిన్న డబ్బకి సరిపోయిన బోన్విల్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు, సో రెండు స్పూన్లు నేను బోన్విల్ అనేది నా యొక్క సాయిల్లో యాడ్ చేసుకుంటున్నాను. రెండు స్పూన్లు సరిపోతుందండి. సో ఎక్కువ ఎక్కువ వేసుకున్నా సరే మొక్క అంతా కూడా పచ్చమైపోయి మనకి ఫ్లవర్స్ రాకుండా ఉంటుందండి. సో బోన్విల్ కూడా మనము రెండు స్పూన్లు సరిపోతుంది మీకు. సో బోన్విల్ కూడా మీరు రెండు స్పూన్లు వేసేసుకోండి. ఈ బోన్విల్తో పాటు మనకి ఎక్కువగా మనకి Epsom salt, so Epsom salt లో మనకి ఎక్కువగా మనకి ఏముంటుంది, ఇప్సమ్ సాల్ట్ లో మొక్క కూడా ఎప్పుడు కూడా గ్రీనిష్ గా పచ్చగా ఉండటానికి, వేర్ల వ్యవస్థ మంచిగా యాక్టివ్ గా ఉండటానికి మనకి ఎప్పుడు కూడా ఒకే, అంటే ఇది ఎండాకాలం కానీ చలికాలం కానీ వానాకాలం కానీ మొక్క అనేది ఆ ఒక రకంగా ఒక రకంగా ఉండకోకుండా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మొక్క మనం పెట్టిన దశ నుంచి పూసే వరకు కూడా మనకి ఎప్పుడు కూడా గ్రీనిష్ గా ఉండటానికి, నైట్రోజన్ ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండటానికి ఇది ఎక్కువగా మనకి ఉపయోగపడుతుందండి. సో దాంతోపాటు మీకు ఈ యొక్క ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక అట్టే నుంచి రెండు స్పూన్లు మీరు యాడ్ చేసేసుకోండి. సో దీంతో ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల మొక్క అనేది మంచిగా పచ్చగా ఉంటుందండి. సో ఖచ్చితంగా యాడ్ చేసేసుకోండి. సో ఎప్సమ్ సాల్ట్ ఇది యాడ్ చేసుకున్నాం కదండి. సో మెయిన్లీ ఎప్సమ్ సాల్ట్ ఇది యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఇంకా మంచిగా మీకు ఆ మొక్క అనేది గ్రీనిష్ గా గుబురుగా మనకి బుట్టలా గుబురుగా రావాలి, ఫ్లవర్స్ అనేవి మంచిగా వాసనతో పాటు కలర్ బాగా ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే దీనికి మెయిన్ నైట్రోజన్ కావాలి. సో నైట్రోజన్ ఎక్కువగా దేంట్లో ఉంటుందంటే మన పశువుల ఎరువులో ఉంటుందండి. సో మీకు పశువుల ఎరువు కనుక ఉంటే అది ఏడ్ చేసి వేసేసుకోండి. సో ఒకవేళ మీ గార్డెన్ మీ దగ్గర కనుక ఆ పశువుల ఎరువులు కనుక లేకపోతే ఎన్పికే నైట్రోజన్ ఫాస్ఫరస్ పొటాషియం దొరుకుతుంది, అది వేసుకోండి. అది కూడా మీ దగ్గర లేకపోతే మాత్రం డిఏపి వేసుకోండి. డిఏపి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది, డిఏపి వేసుకోండి. సో మా దగ్గర డిఏపి కూడా లేదు అంటే అన్న వాళ్ళు ఒక చిన్న ఒక చిన్న హాఫ్ గుప్పిడి వరకు మీరు మంచి క్వాలిటీ కలిగిన మీకు వేప పిండి వేసేసుకోండి, నీమ్ పౌడర్ వేసేసుకోండి. సో నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే నాది పల్లెటూరు ప్రాంతం కాబట్టి నా దగ్గర మంచి క్వాలిటీ కలిగిన దేశీయ ఎరువు మన దగ్గర పశువుల ఎరువు నా దగ్గర ఉందండి. సో దాన్ని నేను ఒక రెండు గుప్పెలు వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక రెండు గుప్పెలు వేసుకుంటానండి, చాలు నాకు. రెండు గుప్పెలు ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ యొక్క పశువుల ఎరువు, దాంతోపాటు ఎప్సమ్ సాల్ట్, దాంతో పాటు మనము బోన్ ఇచ్చాం కదండి. సో అప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు నుంచి మొక్క పూసి మొత్తం మొక్క అంతా చనిపోయే వరకు కూడా మనము వీటిలో ఎలాంటి ప్రోటీన్స్ కూడా మనం ఇచ్చే పని లేదు. ఎందుకంటే క్రమక్రమంగా మొత్తం కూడా కొద్ది కొద్ది కొద్దిగా అన్ని కూడా మనకి వేర్ల వ్యవస్థ పెరిగే కొద్దికి వీటిలో ఉండే రసం అంతా కూడా వేర్లు తీసేసుకొని మొక్క పెరిగే కొద్దికి వీటిలో బలమంతా కూడా మొక్క లాక్కేసేసుకొని మనకి కరెక్ట్ టైంలో మనకి ఫ్లవరింగ్ అనేది బాగా ఇస్తుందండి. సో మనం ఎక్కువ ఎక్కువగా మనము ఎక్కువ బూస్టర్స్ కానీ ఎక్కువగా మనము ఆ ప్రోటీన్స్ ఇచ్చినా సరే మొక్క ఎదుగు తప్ప మనకి ఫ్లవరింగ్ రాదండి. సో కాబట్టి మనము పోషకాలు కూడా తక్కువ ఇచ్చుకోవాలి. మరీ మితిమీరి పోషకాలు ఇస్తే మాత్రానికి మొక్క అనేది పెరుగుద్ది కానీ ఫ్లవర్స్ రావని గుర్తుంచుకోండి. సో ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇక మొత్తాన్ని శుభ్రంగా మంచిగా నీట్గా మొత్తాన్ని మనము మంచిగా బాగా విపరీతం కలిపేసేసుకుంటే ఎప్సమ్ సాల్ట్ ఈ యొక్క తేమకంతా కూడా మంచి కరిగిపోద్దండి చక్కగా. మొత్తం అన్నిటి కూడా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే ఇదంతా కలిపేసుకుందండి. ఇంకా మనము పాటింగ్ చేసుకుంటున్నాము అన్నప్పుడు మీ దగ్గర ఒకవేళ మీ దగ్గర కనుక ఒకవేళ మీ దగ్గర కనుక ఒక అంటే అందరి దగ్గర ఆల్మోస్ట్ ఉండదు, ఎందుకంటే ప్రజెంట్ ఇది వానాకాలం కాబట్టి మనకి ఏ టైంలో వానలు ఎక్కువ వస్తాయో మనకు తెలియదు. యాక్చువల్గా ఎవరికైనా సరే ఏ టైంలో వానలు వస్తాయో తెలియదు కాబట్టి మీ దగ్గర ఏదైనా ఒకవేళ ఉంటే సాఫీ ఫంగిసైడ్, సో ఇక్కడ కనిపిస్తుంది ఇది ఇది వచ్చేసి సాఫీ ఫంగిసైడ్ అంటారు. ఇది మెయిన్ ఫ్లవర్స్ కి, వెజిటేబుల్స్ కి, ఫ్రూట్స్ కి వేరు కుళ్ళు, వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోవటము, వేరంతా కుళ్ళిపోవటము, ఆకంతా పసుపు రంగులో మారిపోవటము, మొక్క అంతా కూడా ముడతపడిపోవటము, అలాంటివి ఏమీ లేకుండా ఈ సాయి ఫంగిసైడ్ బాగా దోహదపడుతుందండి. సో మీ దగ్గర కనుక సాయి ఫంగిసైడ్ ఉంటే ఇది అర స్పూన్ లేదా స్పూను చాలు, చిటికెడే, ఎక్కువ ఎక్కువ అండి బాబు. ఈ చిటికెని అక్కడక్కడక్కడ అలా ఇలా డిప్ చేసేసుకోండి, ఇలాగా ఇలాగా డిప్ చేసేసుకోండి, అక్కడక్కడ లోన గుచ్చేసేయండి. ఇలాగా ఇలా డిప్ చేసిన తర్వాత దీన్ని కూడా మళ్ళీ మొత్తం కలిపేసేయండి. సో మనము ఈ సాయి ఫంగిసైడ్ ని మనం ఎందుకు ఉపయోగించుకోవాలి అంటే సాయిలు, కోకోఫిట్, వర్మి కంపోస్టు అండ్ ఎన్పికేలు ఇలాంటి మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫంగస్ ఇస్తూ ఉంటాం కదండి. సో ఇలాంటి దశలో ఏంటంటే వేటిలో అయినా సరే ఫంగస్ కనుక అటాక్ అయింది అనుకోండి, ఎందుకంటే మనము సాయిల్ బయట మార్కెట్లో కొనుక్కుంటాము, కోకోఫీట్ బయట మార్కెట్లో కొనుక్కుంటాము. సో దాంతో పాటు మనము అన్ని రకాల బయట మార్కెట్లో కొనుక్కుంటాం కాబట్టి సో వాటిలో ఏదైనా ఫంగస్ వచ్చి మొక్క చనిపోయే అవకాశం లేకుండా మనం ముంజాగ్రత్తకి ఒక చిన్నపాటి దాన్ని ఇలా ఇలా కొంచెం కొంచెం డిప్ చేసేసుకుంటే సాయిల్లో ఉండే ఫంగస్ అంతా కూడా ఈ ఫా ఈ యొక్క సాయిల్ ఫంగసైడ్ చంపేస్తుందండి. సో దీనివల్ల మనకి మొక్క మొక్క ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి వంద కొంత పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. సో ఇదండి సాయిల్ కలుపుకునే విధానము. కుండీలు ఫిల్ చేద్దాము. సో ఇప్పుడు మనము కుండీలో సాయిల్ మొత్తం కూడా ఫిల్ చేసుకున్నారండి. సో కుండీలో ఎప్పుడు కూడా సాయిల్ మొత్తం అంతా కూడా ఫిల్ చేయొద్దండి. సో ఈ విధంగా ఉంచుకున్న తర్వాత మిగతాది ఏదైతే సాయిల్ ఉందో ఆ సాయిల్ అలా ఉంచేసేసుకొని మనము ఒక మొక్కే నాటుకుందాం అన్నప్పుడు మధ్యలో మీరు హోల్డ్ చేసేసుకోండి ఈ విధంగా ఒక మొక్క, ఎందుకంటే మట్టిలో ఆల్మోస్ట్ లూజ్గా ఉంటుంది కాబట్టి చేత్తో ఈ విధంగా మీరు హోల్డ్ చేసుకోవచ్చు. ఒక మొక్కే నాటుకుందాం అనుకున్న వాళ్ళు ఈ విధంగా హోల్డ్ చేసుకోండి. కాదండి మేము దీంట్లోనే ఆ అన్ని రకాల చామంతి పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు ఈ విధంగా కొంచెం హోల్డ్ చేసుకుని అక్కడక్కడ ఈ విధంగా ఇక్కడిక్కడ ఇట్లా ఇట్లాగా ఈ విధంగా ఇది నేను చూపిస్తాను కదండి. ఈ విధంగా మీరు హోల్డ్ చేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా వాటర్ని చక్కగా మొత్తం చక్కగా నీటిలో కూడా అన్నిటిలో వాటర్ వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనకి మనం మార్కెట్లో కానీ మన దగ్గర కానీ తీసుకున్న చామంతుల్ని ఈ విధంగా ఈ విధంగా చామంతిని చక్కగా మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసేసుకొని ఇప్పుడు మనము చేత్తోనే డిప్ చేసుకోవాలండి. ఈ విధంగా చేత్తోనే మనము ఈ విధంగా డిప్ చేసేసుకోవాలి ఈ విధంగా. సో ఈ విధంగా డిప్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఏదైతే మన దగ్గర ఇది ఉందో దాన్ని మనం కొద్దిగా సాయిల్ మొత్తాన్ని కూడా మళ్ళీ మనము ఈ విధంగా మొక్క మనకి ఆశాంతం నిండిపోయినా పర్లేదండి, ఎందుకంటే మొక్క పెరుగుద్ది. ఇది ఇది మొక్క చిన్న మామూలుగా చిన్న మొక్క కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా సో ఈ విధంగా ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత మొక్కని ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఒకసారి మొత్తాన్ని కూడా మనకి ఈ విధంగా ఇచ్చేస్తే మీకు ఖచ్చితంగా ఓన్లీ ఈ విధంగా నేను చెప్పినట్టు కనుక మీరు కుండీని ఈ విధంగా వేసేసుకొని మీరు మొక్కలు ఈ విధంగా వేసేసుకుంటే మీరు ఖచ్చితంగా విత్ ఇన్ ఓన్లీ మీకు పదిహేను రోజుల్లో మీకు మీ గార్డెన్లో కుండీలు మొక్కలు ఈ విధంగా అవుతాయండి. నేను సేమ్ గో చూడండి ఏ విధంగా అయితే దీంట్లో మీకు ఇచ్చానో సేమ్ ఇందులో కూడా నేను ఇస్తే సాయిల్ ప్రిపరేషన్ చేశానండి. సో ఈ విధంగా మీరు వాటర్ మిక్స్ చేసేసుకుంటే మీ గార్డెన్లో ఈ విధంగా మంచిగా పచ్చగా మీకు గ్రీనిష్గా మొక్కలన్నీ కూడా చామంతే కదండి, అన్ని రకాల మొక్కలు కూడా మనం ఈ విధంగా వేసేసుకోండి, మీకు మంచి ఫ్లవరింగ్ వస్తుందండి.